హాయ్ అండి. నేను మొన్న ఒక షాప్కి వెళ్ళాను. ఆ షాప్లో ఒక రకం బ్యాంగిల్స్ నన్ను బాగా ఆకట్టుకున్నాయి. నిజంగా చాలా నచ్చాయి నాకు. సాధారణంగా నగలు కానీ, చెవులు కానీ, బ్యాంగిల్స్ కానీ అంత హెవీగా కొని ఇంట్లో పెట్టుకునే అంత ఇష్టమైతే ఉండదు. నా వీడియోస్ మీరు చూసే ఉంటారు. నా వరకు రెడీ అయితే పెట్టుకున్నా పర్వాలేదు, కానీ రెడీ అవ్వకుండా ఇంట్లో తెచ్చి పెట్టుకునే అంత ఏమీ లేదు. ఎందుకంటే ఇంకా పిల్లల్ని అన్నీ చూసుకునేసి రెడీ అయ్యి అన్నీ పెట్టుకునే అంత టైం ఉండదు. ఒకవేళ అన్నీ పెట్టుకున్నా కూడా పిల్లలతో క్యారీ చేయలేక నేను ఎక్కువగా కొన్నాను అనమాట. కానీ నాకు ఆ బ్యాంగిల్స్ అయితే నిజంగా చాలా బాగా నచ్చాయి. చూడగానే నచ్చాయి, ఎప్పటికైనా పెట్టుకుంటాను ఇప్పుడు కాకపోయినా అన్నంతగా అనిపించింది అనమాట. అందుకే తీసుకున్నాను. ఆ బ్యాంగిల్స్ నేను మీకు కూడా చూపిస్తాను, చూసి ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు రేర్గా కొంటాను, ఎప్పుడు కొన కాబట్టి నా సెలక్షన్ ఎలాగుందో మరి నాకు తెలియాలి కదా, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇగో బ్యాంగిల్స్ ఇవి రెండు అనమాట. ఇవి మట్టి గాజులతో పాటు మధ్యలో వేసుకొని వేసుకున్నా బాగుంటాయి, లేదా ఇలా సింగిల్గా వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఈ రెండు గాజులు ఇలా సెట్లా తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామందికి డౌట్ రావచ్చు ఇవి గోల్డ్ గాజులు ఏమో అని. గోల్డ్ గాజులు అయితే కాదండి, కానీ చూడడానికి మాత్రం గోల్డ్ గాజుల్లాగే ఉన్నాయి. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. కాస్ట్ కొంచెం ఎక్కువే పర్వాలేదు, కలర్ అయితే పోకుండా ఉంటాయని నాకైతే అనిపిస్తుంది. కలర్ అయితే ఖచ్చితంగా పోవు. మనం కూడా ఏమి కలర్ పోయే అంతగా ఏం పెట్టుకోలే, ఎప్పుడో ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు లేదా బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, శుభకార్యాలకు వెళ్ళినప్పుడు తప్ప ఇంటి దగ్గర రోజువారీ అయితే పెట్టుకోవడానికి అవ్వదు. పిల్లలు స్నానాలు చేయించడం, వాళ్ళ పనులన్నీ చూసుకోవడం, వంట పని చేసుకోవడం, ఇంటి పని చేసుకోవడంలోని అంత ఇలాంటి ఇలాంటి గాజులు వేసుకొని తిరగడానికి అయితే అవ్వదు. ఏదో రెండు మట్టి గాజులు వేసుకొని అలా క్యారీ చేసేయడం తప్ప ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి అవ్వదు. నాకైతే చాలా రోజులు కలర్ పోకుండా ఉంటాయని అనిపిస్తుంది. మరి మీరు కూడా చూసారు కదా గాజులు ఎలా ఉన్నాయో, నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఓకే మరి, బాయ్.